సామాన్య ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు మా ఆసుపత్రి ముందుంటుందని అపోలో ఆసుపత్రి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ సుధాకర్ రావు అన్నారు. వరంగల్ ఆరేపల్లిలో ఉన్నటువంటి ఎన్ఎస్ఆర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో డయాలసిస్ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ చైర్మన్ సంపత్రావు మాట్లాడుతూ అపోలో ఆసుపత్రి అనుబంధ సంస్థగా ఉండి ఈ డయాలసిస్ సెంటర్ను ఓపెన్ చేయడం జరిగిందని వారు తెలిపారు. అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో అనుభవజ్ఞమైన డాక్టర్లచే వైద్య సేవలు అందించడం జరుగుతుంది. కిడ్నీ సంబంధిత రోగులకు సరైన వైద్యాన్ని అందించబోతున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
చాలా ప్రధానమైనది. ఎందుకంటే దరిదాపుగా మనం స్టాటిస్టిక్స్ చూసినట్లయితే ప్రతి 10 లక్షల మంది జనాభాలో దరిదాపు 800 మంది సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా అదే 10 లక్షల మందిలో 240 మంది దరిదాపుగా ఈఎస్ఆర్డి అంటే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అనే సమస్యతో బాధపడుతుంటారు. వాళ్ళకి డయాలసిస్ ఇవ్వాలి, లేదంటే వాళ్ళ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. సో ఈ సమస్య రోజు రోజుకి పెరిగిపోతుంది అనమాట. సో దీన్ని ప్రధానంగా దృష్టిలో ఉంచుకునేసి ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు తీసుకొచ్చేసి ఫ్రీ డయాలసిస్ కూడా అందిస్తుంది. కానీ ఈ సమస్య ఇంకా పెరిగిపోతుంది. ఇంకొక స్టడీ కూడా చేశారనమాట. ఇంకో స్టడీ చేసింది ఏంటంటే అసలు ఈ చనిపోతున్న వాళ్ళల్లో డయాలసిస్ అనే కిడ్నీ సమస్యలతో ఎంతమంది చనిపోతున్నారని ఒక స్టడీ చేసినప్పుడు దరిదాపుగా 1 మిలియన్ పాపులేషన్లో 3 సంవత్సరాల కాలంలో 3% మంది కిడ్నీ సమస్యలతో చనిపోయిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఈ సమస్య చాలా పెద్ద సమస్య. భారతదేశం వ్యాప్తంగా చూసినట్టు ఈ సమస్య పెరిగిపోతుంది అనమాట. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్, తర్వాత హై బీపీ, ఈ రెండు సమస్యలు పెరిగిపోతున్నాయి. So national family health survey చేసినప్పుడు దరిదాపుగా 12% మంది, 12% నుంచి 14% మంది ఈ హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతున్నారు. అలానే దరిదాపు 17% మంది బీపీతో బాధపడుతున్నారు. ఈ రెండు సమస్యలు పెరిగిపోవడం వల్ల కిడ్నీ వ్యాధులు కూడా పెరిగిపోతున్నాయి. సో దానికి అనుగుణంగా యాక్చువల్గా ఈ డయాలసిస్ క్లినిక్స్ ప్రారంభించవలసి ఉంది. అంటే ఇండియా పాపులేషన్ మొత్తం చూసినట్టయితే దరిదాపుగా భారతదేశానికి 1,10,000 డయాలసిస్ మిషన్స్ అవసరమై ఉన్నాయి. ప్రస్తుతం ఓన్లీ 40,000 మిషన్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో ఇది ప్రధానమైన సమస్య కాబట్టి ఈ ప్రధానమైన సమస్యను దృష్టిలో పెట్టుకొని అపోలో డయాలసిస్ కూడా దరిదాపుగా 150 డయాలసిస్ క్లినిక్స్ దేశవ్యాప్తంగా ఓపెన్ చేయడం జరిగింది. ఇది దాదాపు 151వ క్లినిక్ ఇక్కడ. సో అంత మాత్రమే కాకుండా ఈ డయాలసిస్ సేవలు అందించడం మాత్రమే కాకుండా కిడ్నీ వ్యాధులపై అవగాహన కలిగించే నిమిత్తము సపోజ్ నెక్స్ట్ మంత్ మార్చ్ 14th రోజున వరల్డ్ కిడ్నీ డే వస్తుందన్నమాట. సో ఈ వ్యాధులపై అప్రమత్తం కలిగించే నిమిత్తము చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మేము చేస్తున్నాం. ఇంకొక సమస్య ఏంటంటే ఒక స్టడీలో తెలియంది ఏంటంటే ఈ కిడ్నీ వ్యాధులు ప్రధానంగా చూసినట్టయితే ఈ మధ్య కాలంలో 40 సంవత్సరాల లోపు వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. అంటే చాలామందికి కూడా కిడ్నీ సమస్య ఉన్న విషయం కూడా తెలియదు అనమాట. సో మేము అబ్జర్వ్ చేసిన ఇంకో విషయం ఏంటంటే పీడియాట్రిక్ పేషెంట్, చిన్నపిల్లలు కూడా కిడ్నీ సమస్యలతో బాధపడడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో వీటన్ని దృష్టిలో పెట్టుకుని డయాలసిస్ సేవలు మాత్రమే కాకుండా పూర్తి స్థాయి సేవలు, నెఫ్రాలజీకి సంబంధించిన సేవలు అన్నింటినీ అందించే ఉద్దేశంతో ఈ డయాలసిస్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. సో ఈ డయాలసిస్ క్లినిక్ ప్రత్యేకతలు ఏంటంటే, సో అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది, నెఫ్రాలజిస్ట్ ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు. సో అన్ని ఫెసిలిటీస్ ఈ డయాలసిస్ క్లినిక్ అందుబాటులో ఉంటాయి. సమయానుకూలంగా ఏ ఏ డయాలసిస్ పేషెంట్ ఎలాంటి డైట్ తీసుకోవాలనే డైట్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే పేషెంట్స్ రిపోర్ట్స్ అన్ని ఆన్లైన్లో మానిటర్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే డయాలసిస్ ప్రధానమైనది ఏంటంటే వాటర్ క్వాలిటీ. వాటర్ క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట డయాలసిస్ చేయడంలో. ఆ వాటర్ క్వాలిటీని కూడా ఎవ్రీ మంత్ మానిటర్ చేస్తున్నాం. పేషెంట్ పారామీటర్స్ అన్ని ఆన్లైన్ ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ పేషెంట్కి అనుకూలమైన మంచి మెరుగైన వైద్య సేవలను అందిస్తూ ఈ డయాలసిస్ సేవలను కొనసాగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ మంచి అవకాశం ఇచ్చిన ఎన్ఎస్ఆర్ గ్రూప్ చైర్మన్ శ్రీ సంపత్రావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ డయాలసిస్ సేవలు వరంగల్ ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఇంకా ఈ డయాలసిస్ సేవలు ఇంకా రూరల్ ఏరియాస్ కూడా విస్తరించాలని మంచి ప్రణాళిక మేము కలిగి ఉన్నాము. దానిలో కూడా మీ సహాయ సహకారాలు తీసుకున్నాం sir. Thank you so much. Thank you all. Thank you for this opportunity.
Apollo వారి నుంచి మాకు ఒక కొత్త ఫెసిలిటీ, అంటే వారితో వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఎన్ఎస్ఆర్ హాస్పిటల్గా స్టార్ట్ అయ్యి అది అపోలోగా మారింది మధ్యలో. కానీ నిజం కూడా వాళ్ళ నుంచి ఇప్పుడు 2 సంవత్సరాలు వాళ్ళతో ప్రయాణం అది. ఈ 2 సంవత్సరాలలో రెగ్యులర్గా ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి రెగ్యులర్గా ప్రతి యూనిట్ని ఓపెన్ చేసుకుంటూ ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా సపరేట్గా ఒక వార్డుకు ప్లాన్ చేసి పూర్తి స్థాయిలో 10 మిషన్లతోని ఫస్ట్ ఫేజ్లోనే ఈరోజు ప్రారంభించడం జరిగింది. నిజంగా కూడా వారి సహకారం మాకు ఈ 2 సంవత్సరాల నుంచి చాలా చక్కగా ఉంది. ఒకటి ఎందుకంటే ఇప్పటిదాకా మన సుధాకర్ గారు చెప్పినట్టు నిజంగా కూడా డయాలసిస్ పేషెంట్లు ఒక అప్పటిని చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా ఉన్నారు. కానీ దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ కొన్ని కొన్ని హాస్పిటళ్ళల్లో దాదాపు డయాలసిస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన దగ్గర అంటూ మీరు చూసారు, దాదాపు మీడియా మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు అక్కడ చూశారు గవర్నమెంట్ పరిస్థితి ఏంది, ప్రైవేట్ పరిస్థితి ఏంది. కాకపోతే అక్కడ ఫ్రీ ఉంది కాబట్టి మరి ఇక్కడ ఎట్లా అని మీరు క్వశ్చన్ మీ అందరికీ కూడా డౌట్ ఉంటుంది. అక్కడ ఏదైతుందో గవర్నమెంట్ ఫ్రీ ఉంది, మరి ఇక్కడ మీరు అంత హంగులతో ఉన్నారు, మరి ఇదంతా బాగా ఖర్చుతో కూడుకున్న పని అంటే ఖర్చు ఉంటుంది, ఫ్రీ కూడా ఉంటుంది. ఫ్రీ ఏంటి? ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి డయాలసిస్ పూర్తి స్థాయిలోనే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉంటుంది కాబట్టి 100% వాళ్ళకు ఫ్రీగానే మనం ఆరోగ్యశ్రీ కింద చేయడానికి వారు అంగీకరించారు, ఆమోదించారు. మేము కూడా దాన్ని అదే పద్ధతి లోపల తీసుకుంటున్నాం కాబట్టి దీనికి అందరికి కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను వినియోగించుకుంటూ మా డయాలసిస్ సెంటర్ని కూడా మీరు వచ్చి మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎందుకంటే ఒక్కొక్క మాట మీకు చెప్పాలంటే గవర్నమెంట్కు ప్రైవేట్కు ఉన్న వ్యత్యాసం మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న అందరికీ దాదాపుగా అనువు తెలుసు. అక్కడికి వెళ్తే టైం కిల్, అంత ఈజీగా పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, టైం అయితే కిల్ అవుతుంది. ప్రైవేట్ సెక్టర్లో ఏంటి, రాగానే పేషెంట్ కోసం ఎదురు చూసేదేమో ప్రైవేట్ సెంటర్, పేషెంట్ వచ్చి వెయిట్ చేసేదేమో గవర్నమెంట్ సెంటర్. ఇది మీరు అవునన్నా కాదన్నా ఒప్పుకొని తీరాల్సిందే. మేమైతే అది గట్టిగా చెప్పాల్సిన తలుచుకున్నాము. దయచేసి మీరందరూ కూడా మెయిన్ థింగ్ ఏంటంటే మీడియా ద్వారానే ప్రచారం లేదు, మాకంటే పోటీ పడితే గవర్నమెంట్ బాధ లేదు, కానీ గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ కంటే ధీటుగా కూడా ప్రైవేట్ సంస్థలు కూడా చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కండిషన్ చూస్తే చాలా చక్కటి వాతావరణం, చక్కటి ఈ వాతావరణంలో ఆ కండిషన్ చూస్తే ఇప్పుడు ఒక పేషెంట్ మా దగ్గర ఒక నెల నుంచి చేసుకుంటున్నాడు. ఇవాళ వీళ్ళు అపోలో వాళ్ళు ఇవాళ స్టార్ట్ చేసిరు అనగానే, సార్ నేను ఫస్ట్ చేయించుకోవాలి, అపోలో వారి కంట్రోల్లో చేసుకుంటానని చెప్పి ఆయన వచ్చేసి ఇప్పుడు ఆయన ఫస్ట్గా చూశారు మీ అందరూ. అట్లాగే అందరికి కూడా ఒక అవేర్నెస్, ఇక్కడ పూర్తి స్థాయిలో అపోలో వాళ్ళు చేస్తున్నారు, అపోలో వాళ్ళ యూనిట్లు కానీ అపోలో వాళ్ళ మెషినరీ కానీ చాలా బాగుంటుంది, క్వాలిటీ వైద్యం ఉంటుందని చెప్పని మీరందరూ కూడా ప్రజానీకానికి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మాకు నిజంగా కూడా ఈ అపోలో వాళ్ళు కొత్త కొత్తగా ఏది ఉన్నా కానీ హైదరాబాద్ స్థాయిలో మాకు అన్ని వసతులు కూడా కల్పిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.